Hi అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ సమ్మర్ స్పెషల్ సేమియా పుల్లైస్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఆల్మోస్ట్ 90 కిడ్స్ అందరికీ సేమియా పుల్లైస్ అనేది ఒక ఎమోషన్ లాగా కదా. సమ్మర్ హాలిడేస్ రాగానే మధ్యాహ్నం టైంలో ఐస్ బండి సౌండ్ వినిపించగానే రూపాయి రూపాయి దాచుకొని మరీ మనం ఇలా సేమియా పుల్లైస్ని కొనుక్కొని తినేవాళ్ళం. మీకు కూడా ఈ సేమియా పుల్లైస్తో ఏదైనా మెమోరీస్ ఉంటే మన కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. జస్ట్ మన దగ్గర 3 ఇంగ్రీడియంట్స్తోనే ఈ ఐస్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో మీరు చేసినట్లయితే ఐస్ బండి మీద మీకు ఎలాంటి టెక్స్చర్ అండ్ ఫ్లేవర్ దొరుకుతుందో సేమ్ అలానే ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం స్టవ్ పైన పాన్ ఉంచి అందులోకి 1 స్పూన్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత అందులోకి ఒక 4 స్పూన్స్ వరకు సేమియాని అయితే యాడ్ చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ సేమియాని దోరగా వేయించుకోవాలండి. ఒక 5 మినిట్స్ వేయించినట్లయితే సేమియా అనేది దోరగా వేగిపోతాయి. ఇప్పుడు మీకు క్వాంటిటీ తగ్గట్టు పాలనైతే యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 గ్లాసుల వరకు పాలనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పాలు అనేది ఇప్పుడు ఒక 5 మినిట్స్ బాగా మరిగించుకోవాలి, ఒక పొంగు వచ్చేంత వరకు. ఈ విధంగా పాలు బాగా మరుగుతూ ఒక పొంగు వచ్చేంత టైంలో మనము షుగర్ ఏదైతే యాడ్ చేసుకోవాలి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా షుగర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత ఈ షుగరు పాలు బాగా కలిసేలాగా ఒక 5 మినిట్స్ ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను ఫ్లేవర్ కోసం 1 స్పూను వెనిలా ఎసెన్షియల్ అయితే యాడ్ చేస్తున్నానండి. వెనిలా ఎసెన్షియల్ యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా డబల్ అవుతుంది. నాకైతే ఇది యాడ్ చేయడం వల్లే టేస్ట్ అయితే నాకు బాగా నచ్చుతుంది. మీరు మ్యాక్సిమం యాడ్ చేయడానికి ట్రై చేయండి. ఇఫ్ లేదు అనుకుంటే స్కిప్ చేసేసేయచ్చు. ఇది యాడ్ చేసిన తర్వాత మరొక 5 మినిట్స్ బాగా పాలని మరిగించుకోవాలి. ఈ విధంగా పాలు బాగా మరుగుతున్న టైంలో మీరు స్టవ్ అనేది ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఐస్ మోల్డ్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ ఐస్ మోల్డ్స్ అయితే నాకు మీషోలో నుంచి తీసుకున్నాను. ఇది జస్ట్ 98 రూపీస్ ఏమో పడిందండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, మీరు ఒకసారి చెక్అవుట్ చేసేసాయండి. మౌల్డ్లోకి ఇది ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఫస్ట్ సేమియా యాడ్ చేయండి, తర్వాత మిల్క్, తర్వాత సేమియా, ఈ విధంగా ఆర్డర్లో వేసుకొని మోల్డ్స్ అనేది ఫిల్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్ని మోల్డ్స్కి అయితే ఫిల్ చేసేసేయండి. ఈ విధంగా అన్ని మోల్డ్స్లో ఫిల్ చేసుకున్న తర్వాత రిఫ్రిజిరేటర్లో ఒక 4 to 5 hours ఉంచినట్లయితే మన సేమియా పుల్లైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా తీసుకోవడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి ఒక 2 మినిట్స్ ఈ విధంగా వాటర్లో ఉంచి తీసినట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తాయి. అలానే ఎక్కువసేపు ఉంచినట్లయితే మనకు పాలు అనేవి కరిగిపోతాయండి. జస్ట్ 2 మినిట్స్ ఉంచి తీస్తే ఈ విధంగా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ప్రాసెస్ అనేది ఎంత సింపులో, జస్ట్ 10 మినిట్స్లోనే ప్రిపేర్ అయిపోతుందండి. అదే కాకుండా ఇంగ్రీడియంట్స్ అనేది మనకు ఎక్కువగా అవసరం లేదు. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఈ సమ్మర్లో. మీకు ఎలా కుదిరిందో అనేది కూడా కమెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for the watching.